ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్రాన్ని అక్రమ లేఅవుట్లకు నిలయంగా మార్చిన వైకాపా ప్రభుత్వం ఇళ్ల నిర్మాణాలకు అనుమతులు లేక నిరుపయోగంగా 10,000 ఫ్లాట్లు అయితే ఉండిపోని 4,000 లేఅవుట్లు ఇప్పటికీ కూడా యథేచ్ఛగా విక్రయాలు అయితే జరిగినాయి అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే అనుమతి లేని లేఅవుట్లో ఫ్లాట్లు కొని ప్రజలు తీవ్రంగా మోసపోతూ ఉన్నారు. కొనే వరకు కూడా అన్ని రకాల అనుమతులు ఉన్నాయని నమ్మించి ఫ్లాట్లు కట్టబెట్టాక ఏజెంట్లు మళ్ళీ కనిపించడం లేదు. లక్షల అప్పులు చేసి స్థలాలు కొన్న అనేక మంది వీటిలో ఇళ్ల నిర్మాణాలకు అయితే అనుమతులు రావని తెలిసాక లబోదిబోమంటున్నారు. నెల్లూరులోనే కాదు, రాష్ట్రంలో పలు పట్టణాల్లో కొనుగోలుదారులు స్థిరాస్తి వ్యాపారుల చేతుల్లో మోసపోతూ ఉన్నారు. లేఅవుట్లు వేసిన వైకాపా నేతలు తమ చేతికి మట్టి అంటకుండా ఏజెంట్ల ద్వారా స్థలాలు అమ్మిస్తూ ఉన్నారు. గత 5 ఏళ్ల వైకాపా పాలనలో దందా పెద్ద ఎత్తున సాగింది. వేల ఫ్లాట్లకు అనుమతులు అయితే నిరాకరణ అయితే ఇచ్చడం జరిగిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అనుమతి లేని లేఅవుట్లలో బోర్డులు కూడా ఇక్కడ హెచ్చరిక బోర్డులు అయితే పెడుతూ ఉన్నారు. ఇప్పుడు అనుమతులు తీసుకొని లేఅవుట్లో స్థలాలు కొని మోసపోతున్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతూ ఉండటంతో కూటమి ప్రభుత్వం వీటి నియంత్రణకు ప్రత్యేక లేఅవుట్లను అయితే అంటే అక్రమ లేఅవుట్లను గుర్తించే పనిలో పడిందనమాట. అక్కడ హెచ్చరిక బోర్డులు అయితే ఏర్పాటు చేయాలని సూచించింది. 123 పురపాలక నగరపాలక సంస్థల్లో పంచాయతీల్లో మనకి 21 పట్టణాభివృద్ధి సంస్థలు ఇప్పటికే స్థలాలు విక్రయిస్తున్న 4,000 అక్రమ వెంచర్ల అధికారులు అయితే గుర్తించారన్నమాట. వీటిలో దాదాపు 50% లేఅవుట్లో ప్రజలు అప్రమత్తం చేస్తూ బోర్డులు కూడా పెట్టారు. ఇలాంటి అనుమతి లేని ఫ్లాట్లు కొనొద్దని చెప్పి సూచించడం అయితే జరిగింది. సో ప్రజలందరికీ హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. కొనుగోలుదారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా విడుదల చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. లేఅవుట్కు పట్టణాభివృద్ధి సంస్థ నుంచి లేఅవుట్ అనుమతి అంటే LP number ఉందా లేదా అన్నది ఖచ్చితంగా పరిశీలించాలి. రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ రేరాలో రిజిస్ట్రేషన్ చేశారా లేదా తెలుసుకోవాలి. కొనుగోలు చేస్తున్న స్థలంపై యాజమాన్య హక్కులు ఎవరి పేరుతో ఉన్నాయో తెలుసుకోవాలి. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ EC తీసుకోవాలి. లేఅవుట్లపై వివాదాలు, కోర్టు కేసులు వంటివి ఉన్నాయేమో చూసుకోవాలి. లేఅవుట్కు సరిపడా రహదారి సముదాయం ఉందా లేదా, అదేవిధంగా అనేక క్షేత్రస్థాయిలో పరిశీలించాలన్నమాట. స్థలాల కొనుగోలుపై సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేస్తున్నారో లేదో కూడా తెలుసుకోవాలి. సో ఈ విధంగా ఇవన్నీ కూడా తెలుసుకున్న తర్వాతే తీసుకోండి. ఇప్పుడు చాలా తీసుకున్న చాలా ప్రజలైతే అన్యాయం అయిపోయారనమాట. ఎందుకంటే వారికి అనుమతులు అయితే రావు, ఆల్రెడీ తేల్చి చెప్పింది ప్రభుత్వం. సో అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ తెలుసుకోండి. ఆల్రెడీ ఎవరైతే కొని మోసపోయారో వారందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ఏదైతే మనకి ఖచ్చితంగా వినతులు స్వీకరించడానికి కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళి అప్పీల్ అయితే చేసుకోండి. మీకు అవకాశం అయితే ఇస్తారు, ఇవ్వడం ఉంటుంది. ఏదైతే ఆల్టర్నేటివ్ అయితే చూపించడం జరుగుతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.